వీక్షకులకు నమస్కారం. మనోవికారాలు నానా రకాలని మేము చదువుకునే రోజుల్లో మా ఐపీసీ సార్ చెప్పేవాళ్ళు. అంటే ఇండియన్ పీనల్ కోడ్, ఇప్పుడు ఆ యాక్ట్ లేదనుకోండి. ఆ సారు క్రైమ్ అంటే ఏంటి, దాని డెఫినిషన్స్, పనిష్మెంట్స్, సెక్షన్స్ ఇవన్నీ చెప్పేటప్పుడు మొదలు పెట్టేటప్పుడు ఈ విషయం చెప్పారనమాట. అప్పుడు బాగా అర్థం కాలేదు, కానీ ఇప్పుడు బాగా అర్థమైంది. చూస్తున్నారు కదా, అది మ్యాంగో జ్యూసు, ఇది అప్పడం ముక్క. మ్యాంగో జ్యూస్ తిను అంటే అప్పడం తే అంటది, అప్పడం తిను అంటే మ్యాంగో జ్యూస్ తే అంటున్నారు. సరే అని రెండు తీసుకెళ్ళి ఇలాగ మ్యాంగో జ్యూస్లో అప్పడాన్ని ముంచుకుని తింటున్నారు. వెనకటికి ఒకళ్ళు బొబ్బట్లు పెడితే బాగా నచ్చినాయి అని తినేసి వికారం వచ్చిందంట. అందుకని ఏం చేశారంటే ఆవకాయ పచ్చడి తీసుకుని ప్లేట్లో వేసుకుని ఆ బొబ్బట్టును ఆవకాయ పచ్చడిలో పెట్టి ఆ వికారం పోయేలాగా ఆవకాయ పచ్చడిని నాకుకుంటూ ఆ బొబ్బట్లో ముంచుకుని తింటూ ఒక డజను బొబ్బట్లు అలా తినేశారనమాట. మరి దీన్ని బట్టి చూస్తే మనోవికారాలు నానా రకాలని మా గురువుగారు చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.